నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు 2014 2014 Nissan Terrano vehicle తీసుకురావడం జరిగిందండి. ఈ బండి వచ్చేసి సూపర్గా ఉంది. వెహికల్ మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత ఫైనల్లో దీని రేట్ చెప్పడం జరుగుతుందండి. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది ఇది. ఇది వచ్చేసి right side alloy wheel tyre చూసుకోవచ్చండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి 30-35% మాత్రమే ఉన్నదండి. సీట్ కవర్స్, పవర్ విండోస్, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒరిజినల్ ఉంది, డోర్ ఏం మారలేదు. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు, రూఫ్ చూసుకోవచ్చు, డాష్ బోర్డ్ కూడా చూసుకోండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటుందండి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్. చూడొచ్చు ఫ్రెండ్స్. దీనికి ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇన్బిల్ట్ అండి మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి దీనికి. ఇది వచ్చేసి 5 గేర్ బాక్స్. డాష్ బోర్డ్ చూసుకోవచ్చు, దీనికి రివర్స్ కెమెరా కూడా ఉంది. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అలాగే వీల్ ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. తెలంగాణ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టెరానో XL చూసుకోండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఫ్రెండ్స్, బాగా ఉంది, ఎక్కడ స్క్రాచెస్ అయితే లేవు. ఇది కూడా అలాగే వీల్ చూసుకోవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది, మారలేదు ఏం. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు. చూడొచ్చు. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు అండి, ముందు రెండు సేమ్ ఉన్నాయి, వెనక టైర్లు రెండు సేమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు, Nissan Terrano vehicle అండి ఇది. ఫ్రెండ్స్ వెహికల్ మొత్తం చూసిల్లు కదా, వెహికల్ కూడా ఓకే బాగానే ఉందండి. పెద్ద చిన్న చిన్న ఏం లేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మాత్రం ఉన్నది వెహికల్కు, పెద్దగా ఏం లేవండి వెహికల్. దీని రేట్ వచ్చి చాలా దీని మోడల్ వచ్చేసి 2014 మోడల్ Nissan Terrano vehicle ఇది. దీని రేట్ వచ్చేసి 3,00,000 80,000 మాత్రమే చెప్తున్నాము. 3,80,000. ఒక మెకానిక్ తీసుకుని వచ్చి చెక్ చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీని రేట్ బార్గెనింగ్ కూడా ఉంటుందండి. రేట్ కూడా మేము తక్కువ చేయడం జరుగుతుంది. దీని మీద ఫైనాన్స్ కూడా ఇప్పించడం జరుగుతుందండి. తెలంగాణలో ఎక్కడున్నా కూడా ఫైనాన్స్ ఇప్పిస్తామండి, మాదే బాధ్యత. మీ సిబిల్ మాత్రం బాగుండాలి. సిబిల్ బాగుంటే దీని మీద ఫైనాన్స్ రావడం జరుగుతుంది. మా అడ్రస్ వచ్చేసి హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్ ఆపోజిట్లో మా బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మా అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఏదున్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.